సినిమా థియేటర్లు మావే గనుక, టికెట్ అవసరం లేదు గనుక ఆ సినిమాలు చూస్తూ ఆ సినిమాలో నేనేమైతే చూసేవాడినో అదే చేసే ప్రయత్నం చేసేవాడిని. లేదు. చదువు ముగించిన వెంటనే కెనడాలో ఉద్యోగం వచ్చింది. అనేక దేశాల నుంచి నాకు ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి.
8 సంవత్సరాలు గవర్నమెంట్ కంపెనీలో ఉద్యోగం చేశాను. 55 ఇయర్స్లో విఆర్ఎస్ తీసుకుంటారు పెద్దోళ్ళు. నేను 27 ఇయర్స్కే విఆర్ఎస్ తీసుకున్నా.
మీకు ఒక వండర్ఫుల్ స్టోరీ చెప్పాలి. మోసగాళ్ళకు మోసగాడు. చిటిల్ సతీష్ బెంగళూరులో కొత్తగా వ్యాపార సంస్థ మొదలుపెట్టాడు. ఈ మోసగాళ్ళకు మోసగాడు సినిమా స్టోరీ ఏంటంటే, హీరోకి 12 సంవత్సరాల వయసు, సిగరెట్లు తాగుతూ బూతులు తిడుతూ ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటాడు. ఒకరోజు మోసగాళ్ళకు మోసగాడు అనే సినిమా రిలీజ్ అయింది వాళ్ళ ఊర్లో. సినిమాలంటే పిచ్చి కదా, వెళ్ళి కూర్చొని మోసగాళ్ళకు మోసగాడు చూశాడు. చాలా నచ్చింది. బయటకు వచ్చిన తర్వాత చూస్తే అదే సినిమా వేరే చోట కూడా ఆడుతుంది. అంటే ఒక సినిమా రెండు చోట్ల ఆడించవచ్చా అంటే రెండు చోట్ల ఆడించవచ్చు అంటే మూడు చోట్ల ఆడించవచ్చు అంటే చాలా చోట్ల ఆడించవచ్చు అనేసి అర్థమైపోయింది. ఎలాగైనా ఒకరోజు నా సినిమా అన్ని చోట్ల ఆడించాలి అనేసి హీరో నిర్ణయించుకుంటాడు. కట్ చేస్తే degree first year second year అయిపోక ముందుకే ఫారిన్ కంట్రీస్ నుంచి, కెనడా, యూఎస్ఏ అన్నిటి నుంచి లక్ష లక్షల జీతాలు ఇస్తూ ఉంటూ కంపెనీలు వెంటబడుతున్నాయి. కానీ తన చిన్ననాటి కోరిక అన్ని చోట్ల నేనే కనబడాలి. మీరు అడగవచ్చు, అదే అలా ఎలా డిగ్రీ అయిపోక ముందుకే అన్ని కంపెనీ అన్ని కంట్రీస్ నుంచి ఎలా ఆఫర్స్ వస్తాయి? అది అంతే. అంతేకాదు, డిగ్రీ అయిపోక ముందుకే ఒక గవర్నమెంట్ కంపెనీలో జాబ్ వస్తుంది. 8 సంవత్సరాలకి అక్కడ 8 సంవత్సరాలు చేయగానే విఆర్ఎస్. అదేంటి 30 సంవత్సరాలు నిండు ముందుకే విఆర్ఎస్ ఇస్తారా? ఇస్తారు. గవర్నమెంట్ కంపెనీస్ అన్నీ ఆయనకు అనుకూలంగా ఉండేలాగా అలా ప్లాన్ చేయబడ్డాయి. కానీ తన చిన్ననాటి కోరిక అన్ని చోట్ల అన్ని స్క్రీన్ల మీద నేనే కనబడాలి, ఆ కోరిక అలాగే ఉండిపోయింది. ఏం చేయాలి ఇప్పుడు, ఆ కోరిక నెరవేర్చుకోవాలి, అన్ని స్క్రీన్ మీద నేను కనబడాలి అనేసి ఆలోచిస్తున్నప్పుడు కొండగొర్రెలు ఎక్కడుంటాయని చూస్తే క్రైస్తవంలో ఎక్కువ ఉండడం కనబడ్డది. మంచి టార్గెట్. ఈ క్రైస్తవుల కొండగొర్రెలు బైబిల్ కంటే దేవుడు నాతో మాట్లాడటం ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్ముతారనే విషయం గ్రహించాడు. ఈ కొండగొర్రెల దగ్గరికి వెళ్ళాడు. దేవుడు నాకు కల ఇచ్చాడు, 40 చోట్ల ఈ సంఘాలు కట్టమన్నాడు అని చెప్పాడు. ఈ కొండగొర్రెలు కూడా మా సతీష్ అన్న తోపు దమ్ముంటే ఆపు అనే ఒక నినాదం ఎత్తుకున్నారు. పొద్దుల్లేసి అదేగా ఒక దగ్గర బిగ్ స్క్రీన్ పెట్టాడు, ఇంకో దగ్గర బిగ్ స్క్రీన్ పెట్టాడు. అలా ఆ సినిమా థియేటర్లు ఓపెన్ చేసుకుంటూ వెళ్ళారు. ఇక ఈ కొండగొర్రెలు కూడా మా సతీష్ అన్న తోపు దమ్ముంటే ఆపు, ఇంత పరిచర్య ఏమైనా చేస్తారా అనేసి ఇక డబ్బాలు కొట్టుకోవడం మొదలుపెట్టారు. ఈ బిజినెస్ అలా ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. కానీ మధ్య మధ్యలో కొంతమందికి గ్రహింపు వచ్చింది, ఈ మోసగాళ్ళు మోసగాళ్ళు అనే సినిమా చూడలేకపోతున్నారు.
ఎంతసేపు పిట్ట కథలు చెప్పడము, అసలు సంఘ పత్రికలను ఎప్పుడూ చదవకపోవడము, పాత నిబంధనల నుంచి ప్రతిసారి దావీదు, అబ్రహాం, యోసేపు స్టోరీలు చెప్పడం తప్ప సంఘ పత్రికలు ఏ ఒక్క ఆదివారం కూడా సంఘ పత్రిక చదివించకుండా, దాని వివరణ ఇవ్వకుండా వాళ్ళని మోసం చేసిన విషయము కొంతమంది కొండగొర్రెలు గ్రహించేసి వాళ్ళు దేవుని గొర్రెలుగా మారారు. అయినా కానీ ఇవి బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర ఉండే హోటల్స్ లాంటి ఫ్లోటింగ్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఈ కొండగొర్రెలు కొన్ని పోయినాయి, కొత్త వస్తున్నాయి, కానీ ఆ కోరిక మాత్రం అలాగే ఉండిపోయింది. ఎలాగైనా కానీ 40 చోట్ల నా స్క్రీను ఆడాలి అనేసి ఈ మోసగాళ్ళకు మోసగాళ్ళ సినిమా అన్ని చోట్ల వేయాలని నిర్ణయించుకున్నాడు. తెలుగు రాష్ట్రాల్లో కొంచెం కష్టమైపోయింది. అమ్మటే బెంగళూరు గుర్తొచ్చింది. అన్ని చోట్ల హైవేల పక్కనే పెడతాడు, సిటీలలోనే పెడతాడు. ఎందుకంటే ఆదాయం ముఖ్యం ఆత్మల కంటే, పైకి ఆత్మలు ముఖ్యమంటాడు ఈ కొండగొర్రెలు. అయినా కానీ నినాదం మాత్రం అలాగే ఉంది. మా సతీష్ అన్న తోపు, దమ్ముంటే ఆపు. ఈ కొండగొర్రెలు భరించలేకపోతున్నాం. బెంగళూరు వెళ్ళాడు. బెంగళూరులో అక్కడ కన్నడ సర్వీస్ పెట్టాడు. అదేంటి చిట్టిల్ సతీష్ కన్నడ రాదు కదా అనేసి ఆశ్చర్యపోతుంటే, ఆశ్చర్యపోకండి, డబ్బింగ్ ఉంది, కొనగలరా మీరు రండి, ఆదివారం పాత డబ్బింగ్ ఒక వీడియో ఉందో వేసేస్తాను, కన్నడలో ఉంటుంది, వచ్చి చూసుకోండి అని చెప్పాడు. ఎమ్మటి తెలుగు కొండగొర్రెలు కూడా సతీష్ అన్న తోపు, దమ్ముంటే ఆపు అనేసి ఒక మరలా నినాదం ఎత్తుకొని ఇంత పెద్ద గొప్ప సేవ, ఇంత గొప్ప సేవ దేవుళ్ళు లేకుండా జరుగుతుందా అనేసి ఒకటే వాగడం తప్ప ఆ దినం అనేకులు ప్రభువా అనేకుల్ని అనేకులు వెంబడించిన విషయం కూడా ఈ కొండగొర్రెలకి కొంచెం కూడా జ్ఞానం ఉండదు. ఈ కొండగొర్రెలు పత్రికలు చదవు. ఈ మోసగాళ్ళకు మోసగాడు ఏ ఒక్క ఆదాయం కూడా ఒక పత్రిక తీసి వాళ్ళని చదివించే సందర్భాలు ఉండవు. ఎందుకంటే పాత నిబంధనలు చూపిస్తూ, బిల్డింగ్ చూపిస్తూ పైసలు అడుక్కోవాలి. పైసలతో సరిపోవట్లేదు, సాటిస్ఫాక్షన్ రావట్లేదు ఈ మోసగాళ్ళకు మోసగాడికి. ఇంకా నేను ఏం చేయాలి, వీళ్ళని మందిర నిర్మాణం అంటూ అడుగుతున్నాను, కృతజ్ఞత కానుక అంటూ అడుగుతున్నాను, మీ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కానీ ఒక స్పాన్సర్ అంటే 13,000 ఇవ్వమని అని అడుగుతున్నాను. ఇంకా ఏం చేయాలి, ఇంకా ఎలా సంపాదించాలి? ప్రతి ఆదివారం సాక్ష్యాలు చూపిస్తూ అందులో నుంచి కల్వరి టెంపుల్ స్పాన్సర్ చూపిస్తున్నాం. ఇన్ని చెప్పేసి వీళ్ళ మైండ్స్ ఇంత ఎక్కించినా కానీ నేను అనుకున్న టార్గెట్స్ రీచ్ అవ్వట్లేదు అనేసి ఈ మోసగాళ్ళకు మోసగాడు బాధపడడం మొదలుపెట్టాడు. కానీ కొండగొర్రెలు సతీష్ అన్న తోపు, దమ్ముంటే ఆపు అనే నినాదం మరలా మరలా వినిపిస్తూనే ఉంటారనమాట. ఇక విషయానికి వస్తే
యెహోషువను గూర్చి దేవుడు మోషేకు, యెహోషువకు లోబడులాగున ప్రజలందరి ఎదుట అతన్ని అభిషేకించు.
చిటిల్ సతీష్ యెహోషువని ఏ విధంగా అయితే మోషే అభిషేకించాడో, మోషే బతుకునగానే ఆ పని చేశాడు. పౌలు బతుకునగానే తిమోతి తీతుని తయారు చేశారు. మరి నువ్వు బతుకునగానే ఇన్ని చోట్ల అన్ని స్క్రీన్స్ పెట్టావు, ఒక్క కాపని తయారు చేసావా? లేదు. నువ్వు నిజంగా సిగ్గుపడాలి చిట్టిల్ సతీష్. ఇంకెంతకాలం ఈ మోసగాళ్ళకు మోసగాళ్ళ సినిమా నువ్వు అన్ని చోట్ల ఆడిస్తుంటావు, అన్ని చోట్ల ఆడిస్తుంటావు, కొంచెమా నీకు షేమ్ అనిపించట్లేదా? అంటే చిట్టిల్ సతీష్ని వెంబడించమని అడుగుతున్నాను. ఇప్పుడు 1,00,000 చోట్ల ఇదే అన్ని 1,00,000 బ్రాంచ్ ఓపెన్ చేసి అన్ని చోట్ల ఆయన స్క్రీన్ వస్తుంది, కరెక్ట్ అవుతుందా?
1,00,000 చోట్ల, 2 లక్షల చోట్ల, వేల కోట్ల అన్ని చోట్ల ఇక అదే స్క్రీన్ వేసి ఆయన వాక్యం చెప్తే అది సంఘం అవుతుందా? మీకు కొంచెం కూడా బుర్రలు పనిచేయవా? ఇంకా ఎంతకాలం ఈ మోసగాళ్ళకు మోసగాళ్ళ సినిమా చూస్తుంటారు? మీరు వాక్యం చదవరా? దేవుడు నాతో మాట్లాడాడంటే ఆయన చెప్పిన అబద్ధాలను గ్రహించరా? దేవునికి భయపడరా మీరు? దేవుడు నాతో 40 సంఘాలు కట్టమన్నాడు, 52 రోజుల్లో కట్టమన్నాడు హైదరాబాద్లో వ్యాపార సంస్థని. అసలు మీకు సంఘం అంటే ఏంటో తెలుసా? ఇంకా ఎంతకాలం మోసగాళ్ళకు మోసగాళ్ళ సినిమా చూస్తూ, ఆ పిట్టకథలు వింటూ, వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటూ, దేవుడు పెట్టిన సంఘ క్రమాన్ని బ్రేక్ చేస్తూ ఇంకా ఎంతకాలం మీరు మోసపోతారు? ఆ మోసగాళ్ళకు మోసగాళ్ళు ఏ విధంగా అయితే ఇట్లా భ్రష్టు మనసు ఇలాగే ఉంటే ఖచ్చితంగా నరకానికి వెళ్తారో, మీరు కూడా దేవుడు అంటే భయం లేకుండా ఇలాంటి భ్రష్టులను వెంబడిస్తే మీ అంతం కూడా వారిలాగే ఉంటుంది. దేవునికి భయప.